హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome to my channel R J R properties అండి. మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. డాంబర్ రోడ్ బిట్టు, వన్ ఎకర్ మామిడి తోట, two twenty feets road facing ఉందండి. ఈ సైట్ వచ్చేసి మనకు జనగామ జిల్లా వస్తుందండి. లింగాల ఘన్పూర్ మండలం వస్తుంది. లింగాల ఘన్పూర్ నుంచి మనకు రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. హైదరాబాద్ వరంగల్ హైవే నుంచి జస్ట్ ఆరు కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. జనగామ బస్ స్టాండ్ నుండి మనకు ఎనిమిది కిలోమీటర్ రేడియస్లో వస్తుంది. హైదరాబాద్ నుండి వచ్చేసి ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. Clear title property, complete drip system తోటి ఉందండి. రోడ్ ఫేసింగ్ అయితే చాలా ఉందండి. ఇది మనకు ఇరవై ఇరవై గుంటలా కూడా తీసుకొని మళ్ళీ మనం రీసేల్ కూడా చేసుకోవచ్చు. అప్రిషియేషన్ అనేది ఈజీగా ఉంటుంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంది కాబట్టి. సైటు మనకు చూడండి లుక్ ఎలా ఉందో, నాలుగు మూలలు బరాబర్ ఉంటుందండి, స్క్వేర్ లాగా ఉంటుంది. మనకు పట్టాదారు నుంచే మనకు అమ్మకానికి వచ్చిందండి. ఇందులో బోర్ ఉంది. రీసెంట్గా పెట్టిన మొక్కలండి, నాలుగు సంవత్సరాల ఏజ్ మొక్కలు. సైటు బాగుంది, మనకు ప్యూర్లీ రెడ్ సాయిల్లో ఉందండి సైటు. ఏ పంటకైనా అనుకూలంగా, అంటే మనకు ఈ తోటలో కూడా మళ్ళీ మనకు ఇన్నర్ క్రాప్ కూడా వేసుకునే అవకాశం ఉందండి. ఎకరానికి వచ్చేసి మనకు సిక్స్టీ ఫైవ్ చెప్తున్నారండి. దాదాపుగా అంటే మనకు మన పేమెంట్ మోడ్ను బట్టి మనకు రేటు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సైటు క్లియర్ టైటిల్ అండి. గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ ఎలిజిబుల్ ఉంటుందండి. చాలామంది ఏంటంటే డాంబర్ రోడ్కు చిన్న బిట్లు అడుగుతున్నారు, వాళ్ళకైతే ఇది బెటర్ సైట్ అని చెప్పుకోవచ్చు. దీనికి రోడ్ ఫేసింగ్కు రెండు గేట్లు పెట్టారండి. అంటే మనకు ఇరవై ఇరవై గుంటల్లా కూడా అమ్ముకునే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు ప్లాన్ తోటి పెట్టారు.
Audio Jungle.